మీకు స్టార్ట్ చేసి ఈ బండి కూడా చూద్దాం. దీంట్లో కూడా సపరేట్ ఎగ్జాస్ట్ ఉంది. వేరే ఎంఎఫ్ ఎంఎఫ్ పర్ఫార్మెన్స్ అని చెప్పి దీనికి ఒక బ్రాండ్ చాలా, ఇది only sixty five thousand rupees exhaust ఉంటుందండి. ఎంఎఫ్ పర్ఫార్మెన్స్ అని చెప్పి ఎగ్జాస్ట్ వినండి మీరు ఎంత లౌడ్ ఉందంటే మీరు మీ కాలనీలో ఉన్న మొత్తం అందరినీ పొద్దు పొద్దుగా స్టార్ట్ చేశారనుకోండి, ఎవ్రీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ ఈ సౌండ్ మీరు స్టార్ట్ చేయగానే అందరు లేస్తారు చూడండి. సో చూసారా ఫ్రెండ్స్, మీకు అసలు ఇట్లాంటి బండి మీరు తీసుకొని మీ ఏరియాలో తిరిగారంటే మీకు next level experience ఉంటుంది.
Next level experience and respect and respect also.
ఇంకోటి ఏంటంటే Respect, ఇంకా పాపులర్ కూడా అవుతారండి.
Okay,
ఇప్పుడు ఏంటంటే మీకు
next starting closing వచ్చింది.
చేస్తానండి, ఓన్లీ మీ సబ్స్క్రైబర్స్ ఎవరైనా వచ్చి మాకు చెప్తే జీటీ ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉందో అదే ప్రైస్కి హార్లీ డేవిడ్సన్ ఇచ్చేస్తాను.
Okay,
Only nine thousand kilometres driven.
super super super.
అట్లా
Acceleration acceleration.
వీడియో చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. So hello friends, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం ఆదర్శ్ మోటార్స్ లో ఉన్నాం. చాలా ప్రీమియం బైక్స్ అయితే ఉన్నాయి. సో వాటిలో కొన్ని అయితే ఆదర్శ్ మోటార్స్ సంబంధించిన ఓనరు బ్రదర్ ఆదర్శ్ గారు అయితే ఉన్నారు. ఆయన అయితే మీకు వివరాలన్నీ క్లియర్ గా చెప్తారు. ఒకసారి అయితే చూసిద్దాం. Hi brother.
Hi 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 guys, welcome to Adarsh Motors. ఇప్పుడు మీకున్న ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఉన్నటువంటి మీకు బిగ్గెస్ట్ హార్లీ ఇది హార్లీ డేవిడ్సన్స్ కానీ, రాయల్ ఎన్ఫీల్డ్స్ కానీ, జావా కానీ మొత్తం స్టాక్ ఇవాళ చూపిస్తున్నాను. అన్ని neat and clean scratchless vehicles, ఇంకా అన్ని లేటెస్ట్ మోడల్స్, ఓల్డ్ మోడల్స్, ఇంకా ఇంజన్ ప్రాబ్లం ఉన్న అట్లాంటి వెహికల్స్ అనేది మా దగ్గర ఉండవు. మీరు మా దగ్గర ఏ బండి తీసుకున్నా కానీ స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంటాయి. రండి మీకు చూపిస్తాను. స్టార్టింగ్ స్టార్టింగ్ ఫ్రమ్ ఇది ఇది two thousand seventeen model Thunderbird అండి.
Thunderbird
ఇది ఇది ఓన్లీ మనకు వచ్చేసి టెన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది.
మోడిఫై చేసినట్లుంది మొత్తం. Okay,
Almost in seven years only ten thousand మాత్రమే తిరిగింది. ఇది ఇంకోటి ఏంటంటే ర్యాప్ చేశారు, ఇది ఎల్లో కలర్ ర్యాప్. ఇది ఇది ఎంత మంచిగా కనిపిస్తుందంటే చూడండి.
చూడడానికి ర్యాపింగ్ నీట్గా కనిపిస్తుంది.
ఇంకా హెడ్ లైట్ చూడండి, ఎల్ఈడి హెడ్ లైట్ వేశారు, ర్యాప్ చేశారు, మ్యాగ్ వీల్స్ ఉన్నాయి.
అవును,
మొత్తం ఇది టైర్స్ చూడండి, ఆఫ్ రోడ్ టైర్స్. ఇవి నార్మల్ థండర్బర్డ్ వచ్చే టైర్స్ కాదు, ఇవి ఆఫ్ రోడింగ్ టైర్స్. ఇదంతా చూడండి, బండి చూడండి ఎట్లా ఉంది.
బ్యాక్ సైడ్ కూడా చాలా
టూ థౌసండ్ సెవెంటీన్ కానీ ఇట్లాంటి బండి మీకు ఎక్కడైనా దొరికితే మాకు చెప్పండి. ఇంకోటి వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి only one lakh twenty five thousand మాత్రమే.
one lakh twenty five thousand.
దీనికి కూడా మీకు only thirty percent down payment చేస్తే మీ బండి మీకు వచ్చేస్తుంది.
Okay okay
ఇది వచ్చేసి మీకు ఇక్కడ రండి హంటర్, రాయల్ ఎన్ఫీల్డ్ ఇక్కడ రండి, ఇక్కడ వచ్చేసి Royal Enfield Hunter twenty three model.
okay
ఇది ఓన్లీ సిక్స్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. రెడ్ కలర్. మీరు మొత్తం బండి మీద ఒక స్క్రాచ్ చూపిస్తే మీకు బండి ఫ్రీగా ఇస్తాను, అట్లాంటి బండి ఉంది.
Hunter.
మా దగ్గర ఏ బండి మీద ఒక స్క్రాచ్ చూపించండి. ఇప్పుడు ఇంకోటి ఇది చూడండి, ఇది కూడా ఓన్లీ మనకు సిక్స్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. మంచి చాలా మంచి క్వాలిటీ వెహికల్ అండి.
Okay
ABS అదంతా మీకు దీంట్లో ఏబిఎస్ అవన్నీ కూడా ఉంటుంది దీనికి. ఇది మీకు జార జారకుండా ఇవ్వండి. ఏబిఎస్ ఏబిఎస్ వర్షన్ ఇది.
okay bike skid అవ్వదు.
ఇక వైబర్ బ్రేకింగ్ ఇది. ఇది ఇంకోటి ఏంటంటే ఇది స్పెషల్ వైబర్ బ్రేకింగ్, ఇది నార్మల్ బ్రేక్స్ కాదు. ఇది వైబర్ అనేది చాలా ఇంటర్నేషనల్ బ్రాండ్, మంచి మంచి సూపర్ బైక్స్ కి అది వస్తుంది.
Okay, బైబ్రిక్
మీకు దీని మీద యాక్సరీస్ వచ్చేసి ఇది విండ్షీల్డ్ ఇస్తున్నారు దీనిలో, ఇది హెడ్ లైట్ గార్డ్, ఇది ఇండికేటర్ గార్డ్స్, వెనకాల బ్యాక్ రెస్ట్ చూడండి, బ్యాక్ రెస్ట్ కూడా ఉంది. వెనకాల ఎవరైనా మీరు చాలా స్పీడ్ నడిపితే మీ వెనకాల పార్ట్నర్ అనేది వెనకాల పడరు. ఇది వచ్చేసి ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, only GT కాదండి, Interceptor ఇది.
G T Interceptor interceptor. Okay
ఇక్కడ చూడండి ఆరెంజ్ కలర్, ఇంత బ్యూటిఫుల్ కలర్ అంటే మెటాలిక్ ఆరెంజ్ కలర్. ఓన్లీ మీరు గెస్ట్ చేయరు కానీ only six thousand four hundred మాత్రమే తిరిగింది. అంటే మీకు ఆల్మోస్ట్ న్యూ బండి అనుకోండి.
okay
ఇప్పుడు ఇంకోటి అడ్వాంటేజ్ ఏంటంటే పాత బండి తీసుకుంటే దీని మీద మీకు మంచి ఇట్లా ఇట్లాంటి సియట్ టైర్స్ ఇట్లాంటివి వస్తాయి. ఇప్పుడు అంత క్వాలిటీ టైర్స్ వస్తలేవు.
pattern బాగుంది.
ఇది కొత్త ఏదైతే వస్తున్నాయి కదా ఇప్పుడు వెహికల్స్, దీనిలో ఇది ట్రాక్ టైర్స్ ఇవి.
ఓకే,
ఇప్పుడు రోడ్ టైర్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ దీన్ని చూడండి, మీకు విండ్ షీల్డ్ అవన్నీ కూడా మంచి ఎంత నీట్ గా మెయింటైన్ చేశారు. దీని ప్రైస్ వచ్చి only two lakh eighty five thousand మాత్రం. ఇక్కడ రండి ఫ్రెండ్స్, Jawa Jawa forty two blue colour, ఇది రాయల్ బ్లూ కలర్ ఉంది, మెటాలిక్ రాయల్ బ్లూ కలర్. ఇది వచ్చేసి మీకు only thirty two thousand kilometres మాత్రమే తిరిగింది. థర్టీ టూ థౌసండ్ తిరిగి టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ ఇది. మీరు చూసుకోవచ్చు. బండి చూడండి, ఎక్కడైనా ఒక స్క్రాచ్ కనిపిస్తుంటే చెప్పండి నాకు. మా దగ్గర ఏ బండి కూడా స్క్రాచ్లెస్ వెహికల్స్ అన్ని. మీరు స్క్రాచెస్ ఉన్న వెహికల్స్, యాక్సిడెంట్ ఉన్న వెహికల్స్, అట్లాంటి వెహికల్స్ మనం టచ్ కూడా చేయం. మా దగ్గర మీరు తీసుకుంటున్నారంటే క్వాలిటీ వెహికల్. మీరు దీని మీద టీ ఏ బండి కూడా టీఆర్ ప్లేట్ పెట్టి మీరు మీ ఇంటి దగ్గర కొత్త బండి అని చెప్తే కూడా నమ్ముతారు, అట్లాంటి బండ్లు ఉంటాయి మా దగ్గర. ఇది one lakh forty four thousand మాత్రమే. ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది. దీనిలో మీకు ఫైనాన్స్ కూడా చేపించేస్తామండి. Only thirty percent down payment చేసి మీకు ఫైనాన్స్.
Okay
ఇది చూడండి మీకు ఇప్పుడు జావాలో ఉన్న మోస్ట్ ఫేమస్ బండి.
Perak.
ఇప్పుడు ఇది ఇంకో వచ్చేసి మీకు సింగిల్ సీట్ బండి అండి. మీకు కబీర్ సింగ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారు కదా, మీరు ఒంటరిగా తిరగాలంటే సింగిల్ సీట్ బండి ఇది ఎంత బ్యూటిఫుల్ ఉంటుందంటే. ఇంకోటి మీకు జావా పెరాక్ మీకు సెకండ్ హ్యాండ్ మార్కెట్ లో ఎక్కడైనా మీకు మాడిఫైడ్ ఎగ్జాస్ట్ అనేది నేను నేను ఇప్పటివరకు చూడలేదు. ఫస్ట్ వెహికల్ ఇది మాడిఫైడ్ ఎగ్జాస్ట్ అండి. ఇది చాలా ఎంత లౌడ్ ఉంటుందంటే దీని హెడ్ లైట్ కూడా చూడండి, హెడ్ లైట్ కూడా ఎంత బ్యూటిఫుల్ హెడ్ లైట్, మొత్తం ఎల్ఈడి హెడ్ లైట్ ఇచ్చారు దీనికి. ఇదిగోండి ఇదంతా బ్లింకర్స్, ఎల్ఈడి హెడ్ లైట్స్, మొత్తం చాలా లోడెడ్, ఫుల్లీ లోడెడ్ వెహికల్స్ చాలా. ఇక్కడ రండి మీకు ఇప్పుడు ఇదంతా చూడండి, ఇక్కడ ఇదంతా చూసారు కదా, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క వెరైటీ వెహికల్.
అవును.
ఇక్కడ రండి మీకు ఇంకా రాయల్ ఎన్ఫీల్డ్ చూపిస్తాను. మా దగ్గర అసలు మీ ఎండ్లెస్ స్టాక్ ఉంటుంది మా దగ్గర రాయల్ ఎన్ఫీల్డ్ అంటే. ఇక్కడ వచ్చేయండి Meteor three fifty two thousand twenty one model, sixteen thousand మాత్రమే తిరిగింది. Only two lakhs rupees quote చేస్తామండి, రాయల్ బ్లూ కలర్. దీంతో దీంట్లో ఇంకోటి ఏంటంటే వేరే బండిలో లేదు. ఇక్కడ రండి మీకు చూపిస్తాను. ఇది ఇది వచ్చేసి ఇది ఒక ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి. ఇది fifteen to twenty thousand charge చేస్తారు కంపెనీ వాళ్ళు.
Okay okay navigation.
దీనిలో మీకు navigation, G P S, navigation, G P S, Bluetooth calling, Bluetooth messaging అంతా మీకు చూపిస్తుంది.
Okay
బ్లూటూత్ connectivity vehicle ఇది, normal మీటిఆర్ అనేది కాదు ఇది.
okay okay
ఇది ఇంకోటి వచ్చేసి అండి, ఇక్కడ మీకు satin red and black colour లో మీకు Royal Enfield Classic three fifty twenty one model మీకు only thirty percent twenty percent down zero down payment లో కూడా మీకు ఒకవేళ క్రెడిట్ కార్డు ఉందంటే జీరో డౌన్ పేమెంట్ లో కూడా మీకు బండి ఇస్తాను క్రెడిట్ కార్డు ఉందంటే. ఇది మీకు Hyderabad లో ఎవరు ఎవరు కూడా మీకు జీరో డౌన్ పేమెంట్ అనేది ఎవరు వెహికల్ ఇయ్యరు.
super super.
జీరో డౌన్ payment లో వెహికల్ ఇస్తాను if you have a credit card.
Okay
ఇది కూడా చూడండి, only two lakh twenty thousand మాత్రమే కోట్ చేస్తున్నాం. ఇది old old vehicle, reborn vehicle కాదు, ఇది ఓల్డ్ వెహికల్. దీనికి బీటింగ్ అనేది మీకు ఎగ్జాస్ట్ పెడితే అద్దరిపోతుంది. దాని తర్వాత సేమ్ వెహికల్ మీకు సాటిన్ బ్లాక్ కలర్ లో ఇంకో వెహికల్ ఉంది, ట్వంటీ మోడల్.
okay
ఇది వన్ ల్యాక్ నైన్టీ థౌసండ్ మాత్రమే కోట్ చేస్తున్నాం. రెండు కూడా same vehicle, same colours, almost kilometre reading కూడా ఎక్కువ తేడా లేదండి. ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది, మీరు ఏదన్నా తీసుకోవచ్చు. మేము ఇంకా ఇంకోటి ఏంటంటే ఫిక్స్డ్ ప్రైసెస్ అనేది మాత్రం ఉండదు మా దగ్గర. మీకు కొంచెం మీ ఫాలోవర్స్ గురించి, సబ్స్క్రైబర్స్ గురించి మేము నెగోషియబుల్ కూడా చేస్తాం.
okay
ఇంకా ఇక్కడ ఇక్కడ రండి సార్, ఇక్కడ మీకు వచ్చేసి army green colour, army green ఇప్పుడున్న రాయల్ ఎన్ఫీల్డ్ లో, రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ త్రీ ఫిఫ్టీలో హైయెస్ట్ డిమాండింగ్ కలర్ ఇది.
okay
highest demand, దీనికన్నా ఎక్కువ డిమాండ్ ఏ ఏ కలర్ కూడా లేదు. ఇప్పుడు కూడా ఇది two thousand twenty model, only thirty percent down payment చేస్తే ఇస్తానండి. లెవెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. ఇది కూడా one lakh ninety thousand negotiable. ఇక్కడ రండి, ఇది కూడా gun metal colour, gun metal colour.
లక్ష పద్దెనిమిది.
ఇదైతే సోల్డ్ అవుట్ అయిపోయిందండి, మా దగ్గర అడ్వాన్స్ ఇచ్చేసారు. మీకు ఇది చెప్పలేని డీటెయిల్స్. ఇక్కడ రండి, ఇంకోటి Same army green colour ఇంకో బండి ఉంది, వేరే మోడల్, అది ట్వంటీ మోడల్, ఇది nineteen model, only one lakh seventy thousand negotiable.
Okay,
ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు ఎక్కడైనా స్క్రాచ్ కనిపిస్తే నాకు చెప్పండి, ఎక్కడ కూడా ఒక్క ఒక్క స్క్రాచ్ ఉండదండి మా వెహికల్స్ మీద. ఇంకోటి లేదండి మాకు అంత బడ్జెట్ లేదు, మాకు కొంచెము తక్కువ బడ్జెట్లో కావాలా, కానీ రాయల్ ఎన్ఫీల్డ్ కావాలా, రాయల్ ఎన్ఫీల్డ్ మజా కావాలి అంటే టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్.
లో బడ్జెట్లో కావాలి.
మీరు ఎక్కడ కూడా నాకు చెప్పండి, two thousand seventeen model only twenty four thousand తిరిగిన బండి ఎక్కడైనా చెప్తే దొరికితే చెప్పండి. ఇంత తక్కువ ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్లో ఎవరైనా ఇంత తక్కువ తిరుగుతారా అండి చెప్పండి? ఎవరు తిరగరు. ఇది కూడా ట్వంటీ ఫోర్ థౌసండ్ తిరిగింది, one lakh forty five thousand చెప్తున్నాను. మీ సబ్స్క్రైబర్స్ గురించి flat one lakh thirty five థౌసండ్కి ఇచ్చేస్తానండి, ఓన్లీ మీ సబ్స్క్రైబర్స్ వస్తే ఫ్లాట్ వన్ ల్యాక్. ఇంకా నంబర్ చూడండి, మీకు మంచి మంచి బండ్లలో మీకు దొరకదు.
ఓకే, ఫ్యాన్సీ నెంబర్ ఉంది,
Double nine double one fancy number.
fancy number
ఈ నంబర్ గురించి మీరు పోతేనే మీకు thirty to forty thousand spend చేయాల్సి వస్తుందండి. మీకు ఈ బండితో పాటు ఫ్రీ వస్తుంది. బ్లాక్ కలర్, ఇది వచ్చేసి original O G Royal Enfield colour. ఇది హైయెస్ట్ రాయల్ ఎన్ఫీల్డ్ లో సేల్ అయిన హైయెస్ట్ ఇదే కలర్. దీనిలో మనకు వచ్చేసి ఇక్కడ ఇంకో థండర్ బర్డ్ కూడా ఉందండి మన దగ్గర, twenty two thousand seventeen model. ఇది వచ్చేసి ఇది కూడా ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది. మీకు వన్ ల్యాక్ టెన్ థౌసండ్కి ఇస్తానండి,
లక్ష పదివేలకి.
లక్ష పది వేలకే ఇస్తాను. ఫ్రెండ్స్ చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత స్టాక్ అసలు మా దగ్గర.
Super.
ఈ స్టాక్ కూడా ఇవాళ ఉంది, రేపు ఉంటుందా లేదా మాకు తెలియదు. మా దగ్గర స్టాక్ వస్తూ ఉంటది, పోతూ ఉంటది. మా మేము మా దగ్గర ఉన్న ఉన్నటువంటి క్వాలిటీ వెహికల్స్ అనేది మీరు హైదరాబాద్లో ఎక్కడ కూడా దొరకదు. మా షోరూమ్ చూడండి, ఇంత ప్రొఫెషనల్గా మేము చేస్తాము. మా దగ్గర every small Luna T V S X L నుంచి హార్లీ డేవిడ్సన్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. హార్లీ డేవిడ్సన్ ఎంత ఎంత స్టాక్ ఉంది. ఈ ఇక్కడ ఇక్కడ చూడండి, టూ వెహికల్స్ ఇక్కడ, టూ వెహికల్స్ టూ వెహికల్స్ ఇక్కడ. ఇది ఐరన్ ఎయిట్ ఎయిట్ త్రీస్, ఇది హార్లీ డేవిడ్సన్స్. మీరు సార్ ఛానల్ కి వేరే వీడియోలో ఉంది, మొత్తం డీటెయిల్స్ చెప్పాను హార్లీ డేవిడ్సన్ the. మీరు ఛానల్ పోయి ఛానల్లో అన్ని వీడియోస్ చూడండి, దాంట్లో మీకు మా హార్లీ డేవిడ్సన్ వీడియో కూడా దొరుకుతుంది. ఎక్స్క్లూజివ్ వీడియో ఇది. ఇట్లాంటి వీడియో మీరు ఇప్పుడు ఇప్పటి వరకు హైదరాబాద్లో ఏ ఛానల్లో చూడ చూడని ఉంటారు, ఎందుకంటే ఇంత స్టాక్ ఎవరు మెయింటైన్ చేయలేరు మా దగ్గర. ఇప్పుడు మీకు అడ్రస్ వచ్చేసి మాది ఎర్రగడ్డ ఈఎస్ఐ హాస్పిటల్ పక్కన, opposite pillar number nine double eight. ఇది కూడా చూడండి, పల్సర్ బండి ఉంది, ఎంత నీట్గా ఉంది చూడండి. మా అడ్రస్ వచ్చేసి beside E S I hospital, Erragadda, opposite pillar number nine double eight, Adarsh Motors. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మీరు పోయి చెక్అవుట్ చేసుకోవచ్చు, ఆదర్శ్ మోటార్స్ డాట్ ఇన్ అని చెప్పి మా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది సార్. మీరు పోయి అన్ని చెక్అవుట్ చేసుకోవచ్చు. మా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా సార్ మన డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తారు. మీరు పోయి మా కాంటాక్ట్ కావచ్చు. ఏ బండి కావాలన్నా కూడా మీరు చెప్పండి. అక్కడ చూడండి, brand new vehicle, only six months old, four sorry four months old vehicle B M W కూడా ఉంది మా దగ్గర.
B M W.
బిఎండబ్ల్యూ అనేది మీరు ఎక్కడ చూడ ఉంటారు, బిఎండబ్ల్యూ వెహికల్ కూడా ఉంది. ఇది కూడా మీకు వేరే వేరే ఎక్స్క్లూజివ్ వీడియోలో మేము చెప్తాము. ఈ వీడియోలో మీకు అన్ని చూ చూపించాలంటే మాకు కుదరదు. ఇంకా మీరు ఎక్స్క్లూజివ్గా సార్ ఛానల్ పోయి అన్ని మొత్తం ఛానల్ విజిట్ చేయండి, మా ఎక్స్క్లూజివ్ వీడియోస్ అన్ని దొరుకుతాయి. Black and red colour B M W చూడండి, మొత్తం పీపీఎఫ్ అయింది, మొత్తం ఇది పీపీఎఫ్, ఇది పెయింట్ ప్రొటెక్షన్ ఫిల్మ్ దీని మీద అయింది. ఏంటంటే దీనివల్ల స్క్రాచెస్ పడవు, ఏం పడవు మొత్తం. ఇది కూడా చూడండి, ఇట్లాంటి డిస్ప్లే ఉంది, దీనిలో ఉన్నంటి ఫీచర్స్ ఎక్కడ ఉండవు. ఇట్లాంటి డిస్ప్లే చూడండి, బిఎండబ్ల్యూ మోటార్ అని చెప్పి ఆన్ చేయగల మీకు ఒక వేరే లెవెల్లో ఫీలింగ్ ఇస్తుంది. ఇది only three ten C C, Three ten C C ఇది. కానీ ఎట్లాంటి దీనిలో ఫీచర్స్ ఉన్నాయంటే బిఎండబ్ల్యూ ఎస్ థౌసండ్ are ఉన్నంటి features ప్రతి ఒక్క ఫీచర్ దీంట్లో ఉంది. ఈ వీడియో మీకు సపరేట్ వీడియోలో చెప్తాను. ఈ బండి మీరు సార్ ఛానల్ పోయి విజిట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా కాంటాక్ట్ చేయాలంటే డిస్క్రిప్షన్లో నంబరు, మీకు నంబర్ కూడా చెప్పేస్తాను, seven zero one three two five double one double six. అలా నోట్ చేసుకోండి, seven zero one three two five double one double six. మీరు ఎప్పుడు కావాలంటే మొత్తం morning ten to evening nine వరకు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మేము ట్వంటీ ఫోర్ మీకు ట్వెల్వ్ అవర్స్ అంతా మీకు ఎప్పుడైనా కాల్ ఇస్తాం. ఏమున్నా కానీ మా దగ్గర లేని వెహికల్స్ కూడా మేము మీకు ఇప్పించి ఇవ్వగలుగుతాము మా దగ్గర. ఎందుకంటే మా దగ్గర గోడౌన్లో కూడా వన్ ట్వంటీ వెహికల్స్ స్టాక్ ఉంది. ఇక్కడ కాకుండా గోడౌన్లో వన్ ట్వంటీ వెహికల్స్ స్టాక్ ఉంది సార్. ఇక్కడ అన్ని చూపించలేను, ఎందుకంటే ఇప్పుడున్న మోడల్స్ అవన్నీ మనం చూపించలేము. మీకు ఏ బండి కావాలంటే నాకు కాంటాక్ట్ చేయండి. మీకు ఏ వెహికల్ అంటే ఆ వెహికల్ నేను తెచ్చిస్తాను. Thank you.
Thank you. So friends, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి.